హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రెండు శుభవార్తలు రావడం జరిగింది. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి ఈ జూలైలో ఈ తేదీలోపు విడుదల చేయబోతున్నారు. సో మీరు ఇవన్నీ కరెక్ట్గా చేసుకుంటే డబ్బులు అయితే పడతాయి. అలాగే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు డౌట్స్ ఏమన్నా ఉంటే అడగొచ్చు. అలాగే మనకు మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మనం బుక్ చేసుకోకుండానే ముందుగానే మన ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎంత విడుదల చేస్తారు, ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రెండు శుభవార్తలు వచ్చాయి. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి చాలామందికి ఈ డబ్బులు పడలేదు. ఏప్రిల్ నుండి ఈ సిలిండర్లు బుక్ చేసుకోవడం ప్రారంభించారు. కొంతమందికి బీసీ మైనార్టీ వాళ్ళకి మ్యాక్సిమం పడ్డాయి. ఇంకా ఎస్సీ ఎస్టీ ఓసీ వాళ్ళకి దాదాపు చాలామందికి పడలేదన్నమాట. వాళ్లకు ఈ జూలై మంత్ ముప్పై తేదీ వచ్చేలోపు, అంటే మనకు ముప్పై తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన తొమ్మిది వందల ఇరవై రూపాయలు విడుదల చేస్తారు. అంటే రేపు విడుదల చేయొచ్చు, లేదా ఎల్లుండి, అలా మనకు ముప్పై తేదీ వచ్చేలోపు విడుదల చేసేస్తారు. మీకు ఈ డబ్బులు రావాలంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది లింకే ఉందా లేదా అనేది చూసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. అలాగే మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక, అంటే ఎందుకు పడలేదు, మాకు అర్హత ఉంది, మొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి కానీ ఈ రెండో సిలిండర్ డబ్బులు పడలేదని అడగాలనుకుంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కాల్ చేసి అడగండి. అలాగే మనకు మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఆగస్ట్ నెల నుండి ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు నేరుగా ముందు, అంటే ప్రజెంట్ మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు పడుతున్నాయి కదా, ఇప్పుడు అలా కాకుండా గ్యాస్ బుక్ చేసుకోకుండానే ముందుగానే లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఆగస్ట్ ఒకటో తేదీన ప్రారంభిస్తారు. సో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం చూసుకుంటే మూడవ ఉచిత గ్యాస్ సిలిండరు మీరు బుక్ చేసుకోకుండానే ముందుగానే ఏదైతే తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉందో, అంటే గ్యాస్ ధర ఎంతైతే ఉందో అంత మీ ఖాతాల్లో వేయబోతున్నారు. వాస్తవంగా చూసుకుంటే వెయ్యి రూపాయలు వెయ్యాలి.
సో చూద్దాం, మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు ఎంత వేస్తారనేది విడుదల చేసే ముందు చెప్తారు. మ్యాక్సిమం మనకు వెయ్యి రూపాయల లోపు విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ డబ్బులు విడుదల చేసిన తర్వాత లబ్ధిదారులు తమకు నచ్చినట్టుగా గ్యాస్ ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ప్రభుత్వం డబ్బులు విడుదల చేశామని చెబుతున్నారు, కానీ కొంతమందికి పడలేదు. మొదటి సిలిండర్ కూడా అలాగే చేశారు. సో అందుకని ఇప్పుడు ఇలాంటి సమస్యలు రాకుండా ముందుగానే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ముందు మూడు సిలిండర్ల డబ్బులు ఒకేసారి విడుదల చేసే ఆలోచనలో ఉన్నట్లు చెప్పారు. కానీ ఇప్పుడు మ్యాక్సిమం రెండు సిలిండర్లు ఇచ్చేశారు. ఇంకా మూడో సిలిండర్ మాత్రమే మిగిలి ఉంది. కాబట్టి దీన్ని విడిగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆగస్టులో ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు మీరు బుక్ చేసుకోకుండానే ముందుగానే విడుదల చేసేస్తారు. ఇక తర్వాత మళ్ళీ తిరిగి సెప్టెంబర్లో ప్రారంభించినప్పుడు ఒకేసారి మూడు సిలిండర్ల డబ్బులు రెండు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేసే అవకాశం ఉంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.